Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
మన సింగరేణిలో గత కొద్ది కాలంగా ఉమెన్ ఎంప్లాయ్మెంట్ అనేది పెరుగుతుంది. ఇంతకుముందు mines job, underground mines, బొగ్గు గనులు అంటే మహిళలు అనేది వాళ్ళు ఉండేవారు కాదు అసలు. కానీ నేటి రోజులలో మహిళలు కూడా అండర్గ్రౌండ్కి కూడా వెళ్ళడానికి సంసిద్ధత వ్యక్తం చేస్తున్నారు. దానిలో భాగంగానే మనం సింగరేణి యాజమాన్యం ఇప్పటి వరకు మూడు వేల రెండు వందల మంది మహిళా కార్మికులను అపాయింట్ చేయడం జరిగింది. అయితే మన గవర్నమెంట్కు ఉన్నటువంటి, మన గవర్నమెంట్ మనకు ఇచ్చినటువంటి చట్టాల ప్రకారంగా అయితే మహిళల్ని సూపర్వైజర్సు, టెక్నికల్గా వాళ్ళు, ఆఫీసర్స్గా మాత్రమే అండర్గ్రౌండ్ కాల్లో చేస్తున్నారు. మిగతా వాళ్ళని సర్ఫేస్లో అయితే ఎవరైనా కూడా చేయొచ్చు. దాని ప్రకారంగా ఇప్పటి వరకు మనకు మూడు వేల మంది పైచిలుకు అమ్మాయిలని అపాయింట్ చేయడం జరిగింది. వాళ్ళంతా కూడా సింగరేణి కంపెనీలో వివిధ డిపార్ట్మెంట్లలో, వివిధ మైన్స్ పైన, వివిధ ఓపెన్ కాస్ట్ల పైన పనిచేస్తూ ఉన్నారు. నార్మల్గానే మహిళలు ఎక్కడైతే ఉంటారో హెరాస్మెంట్ అనేది అక్కడ అనుకోకుండానే అవుతూ ఉంటుంది, ఉమెన్ హెరాస్మెంట్. దాని మీద మహిళా ఉద్యోగులు పెరుగుతున్నారు కాబట్టి దాని మీద అవేర్నెస్ తీసుకురావడం కోసం ఒక నెల రోజుల క్రితం ఇదే హాల్లో శ్రీ పార్వతీశం గారని ఒక జడ్జి ర్యాంక్ అతను వైజాగ్ నుండి పిలిపించి ఉమెన్ హెరాస్మెంట్ అంటే ఏంటి, ఏ విధంగా ఉంటుంది, దానిపైన మనం ఎట్లా ప్రవర్తించాలి, దేన్ని దేన్ని హెరాస్మెంట్ కింద తీసుకుంటారు అన్న అన్ని సబ్జెక్ట్ పైన, ఒకవేళ అలాంటి హెరాస్మెంట్కు గురైనప్పుడు మనం ఏ విధంగా ప్రొసీడ్ అవ్వాలి అనే దాని మీద అవేర్నెస్ కల్పించడం జరిగింది. ఉమెన్ హెరాస్మెంట్ అనేది కంపెనీలోనే కాదు, బయట ఎక్కడ పోయినా రోడ్ల మీద, షాపింగ్ మాల్స్లో, షాపులలో, ఆఫీసులో ఎక్కడ పోయినా కూడా ఈ హెరాస్మెంట్ అనేది జరుగుతూనే ఉంది. దాన్ని అరికట్టడానికి దాని మీద మన వంతు బాధ్యత ఏంటి, మనం ఏ విధంగా చేయాలి. హెరాస్మెంట్ అంటే ఎవరికో జరిగింది అనుకోవద్దు. మన చెల్లెళ్ళు ఉంటారు, అక్కలు ఉంటారు, అమ్మ, తల్లి, కోడలు, వదిన, అత్త, ఎంతోమంది, అంత మన వాళ్ళు. ఏ క్షణంలో ఎవరికి ఏ విధంగా జరుగుతుందన్నది చెప్పలేని పరిస్థితిలో వచ్చింది. నేటి నిజంగా చెప్పాలంటే చిన్న పాప దగ్గర నుండి ఎనభై ఏళ్ళ అమ్మ అమ్మమ్మ వరకు కూడా అందరిపైన అత్యాచారాలు అవి అన్నీ జరుగుతుంది. అయితే మనకు బయట ఏదన్నా ఒక దొంగతనం జరిగింది అంటే నో ప్రాబ్లం, తర్వాత జరిగిన తర్వాత ఎంక్వైరీ చేయొచ్చు. ఎంక్వైరీ చేసి దొంగతనం జరిగిన ఏదైతే వస్తువు ఉందో లేదా బంగారము, వీళ్ళు క్యాష్ అన్నిటిని కూడా రాబట్టుకోవచ్చు. ఏదైనా భూ కబ్జా జరిగిందంటే జరిగిపోయిన తర్వాత ఎంక్వైరీ చేయొచ్చు, మనం దాన్ని మళ్ళీ ఎవరికైతే న్యాయంగా ఎవరికి రావాలనో వాళ్ళకి చేయొచ్చు. కానీ ఇలాంటి కేసులలో జరిగిన తర్వాత ఏ విధమైన కూడా మనం పూర్తి న్యాయాన్ని చేయడం అనేది జరగదు. దీనికి బెస్ట్ సొల్యూషన్ అంటే అరికట్టడమే, జరగకుండా చూసుకోవడమే. జరగకుండా చూసినప్పుడు మాత్రమే దాన్ని మనం కరెక్ట్ పద్ధతిలో చూడగలిగిన వాళ్ళం. ఒకసారి అది జరిగిన తర్వాత మనం ఏం చేసినా ఎన్ని రకాలుగా ప్రయత్నించినా కూడా పూర్తి న్యాయం అయితే జరగదు. సో దాన్ని మన వంతుగా మనం చేయాల్సిందేంటి, మనం ఏ విధంగా చేస్తే దాన్ని అరికట్టగలుగుతాం అనే దాని గురించి ఒక పూర్తి అవగాహన కల్పించడం కోసం గవర్నమెంట్ తరఫున మనకు sheteam అనే ఒక వింగ్ ఉంది. పోలీస్ డిపార్ట్మెంట్లోనే ఇది ఒక వింగ్ ఉంది. దానిలో ప్రతి డిస్టిక్కి ఎస్ఐ గారు, ఇద్దరు ఎస్ఐలు, కానిస్టేబుల్ నలుగురు, ఒక ఆరుగురు టీం తోటి ఉంటుంది. వీరు చాలా చాలా పనులు చేస్తున్నారు. కానీ వారి గురించి అందరికీ తెలియకపోవడం వల్ల చాలామంది వాళ్ళని అప్రోచ్ కాలేకపోతున్నారు. ఏ విధంగా అప్రోచ్ కావాలన్నది కూడా తెలియట్లేదు. కానీ వాస్తవంగా చెప్పాలంటే ఒక పోలీస్ కేసుకి ఇవ్వడం పెట్టడం కన్నా కూడా షీ టీంకి దగ్గర మనం కేసు నమోదు చేయడం అనేది చాలా చాలా ఈజీ. పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాలంటే మనం వెళ్ళాలి, అక్కడ పోలీస్ కంప్లైంట్ రాయాలి, వాళ్ళకు అన్ని విషయాలు చెప్పాలి. కానీ ఒక ఫోన్ కాల్తో మనం ఇక్కడ కేసుని నమోదు చేయొచ్చు. మళ్ళీ పోలీస్ స్టేషన్లో కేసు నడుస్తుంది అని అంటే ఎవరు పెట్టారు కేసు, ఎవరి మీద పెట్టారు, ఎవరెవరు దానికి ఇటువైపు ఎవరు అటువైపు ఎవరు, ప్రత్యెవరు ప్రత్యర్థి ఎవరు అన్నీ తెలుస్తుంటాయి. కానీ ఇక్కడ అన్ని విషయాలు గోప్యంగా ఉంచబడతాయి. ఎందుకంటే ఇది చాలా సెన్సిటివ్ ఇష్యూ కాబట్టి వాళ్ళను వాళ్ళ పేర్లు కానీ అవి కానీ బయటికి రాకుండానే దాన్ని ఏ విధంగా మనం దాన్ని చేయాలి అన్న దాని గురించి మంచి sheteam వాళ్ళు ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారా మనం చెప్పినట్టయితే వాళ్ళు పూర్తిగా ఎంక్వైరీ చేసి ఎవరిది తప్పు ఉన్నది, ఎలా ఉంది, దాన్ని ఏ విధంగా చేయాలి, దాన్ని మ్యాక్సిమంగా కౌన్సిలింగ్కే వెళ్ళి కౌన్సిలింగ్లో వీలు కానప్పుడు మాత్రమే కేసుకు వెళ్ళి అది చేయడం జరుగుతుంది. కాబట్టి మనం ధైర్యంగా ఏదైనా ఉన్నా జరిగినా కూడా sheteam చెప్పుకోవడానికి అవకాశాలు ఉంటాయి. మంచి మంచి ఆపర్చునిటీ. సో ఇంకా మనకు తెలియని చాలా విషయాలని ఏ విధంగా వాళ్ళు ఎన్ని కేసులు సాల్వ్ చేశారు, ఏ విధంగా చేశారు, మనం ఏ విధంగా అప్రోచ్ కావచ్చు అన్న వివరాలన్నింటినీ మనకు ఈరోజు వివరించడం కోసమని, మనకు ఆ దానిపైన ఒక మంచి అవగాహన తీసుకురావడానికి, ఒక అవేర్నెస్ తీసుకురావడానికి మన్ మంచిర్యాల sheteam తరఫున వచ్చినటువంటి శ్రీ శ్రావణ్ గారికి, జ్యోతి గారికి, శ్రీలత గారికి మనందరి తరఫున హృదయపూర్వకంగా స్వాగతం పలికిస్తూ వాళ్ళను ఈ విషయంలో మాట్లాడాల్సి గారు వాళ్ళు చెప్తారు.
నమస్కారం అందరికీ. మేము పోలీస్ డిపార్ట్మెంట్ sheteam. నా పేరు వచ్చేసి జ్యోతి, నేను కానిస్టేబుల్ని. sheteam మెంబర్గా ఒక వన్ ఇయర్ నుంచి వర్క్ చేయడం జరుగుతూ ఉంది.
sheteam అనేది ఏం వర్క్ చేస్తుంది అంటే మహిళలకి మరియు పిల్లలకి భద్రత, భరోసా కల్పించడం మా యొక్క ముఖ్య ఉద్దేశం. ఇందులో భాగంగా ఎవరైనా అబ్బాయిలు కనుక అమ్మాయిలను ప్రేమ పేరుతో వేధించినా, అసభ్యంగా సైగలు చేసినా, వెంబడించినా, లేదు అంటే ఆమెకి ఇష్టం లేకుండా ఒక పది సెకండ్ల పాటు అమ్మాయిని తదేకంగా చూసినా కానీ అది నేరమే అవుతుంది. అలాంటి సందర్భంలో ఆ మహిళ ఎవరైతే ఉన్నారో డైరెక్ట్ మా షీ టీమ్కి అప్రోచ్ కావచ్చు. ఎలా అప్రోచ్ కావాలి? ఇక్కడ ఒక నెంబర్ ఉంది, six three zero three nine two three seven double zero. ఆ నెంబర్కి కాల్ చేయొచ్చు, లేదా వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు. లేదు అనుకుంటే డైరెక్ట్ మా sheteam ఆఫీస్ కూడా రావచ్చు. మంచిర్యాల జిల్లా మొత్తానికి ఒకటే మా sheteam ఆఫీస్ ఉంటుంది. అది మంచిర్యాల పోలీస్ స్టేషన్ లోపల sheteam ఆఫీస్ అనేది ఉండడం జరుగుతుంది. అక్కడ డైరెక్ట్ వచ్చైనా కంప్లైంట్ ఇవ్వచ్చు. మీరు అనుకోవచ్చు sheteam అంటున్నారు, సివిల్ డ్రెస్ లో వచ్చినారు, వీళ్ళు పోలీస్ కాదు కావచ్చు అని. మేము పోలీస్ డిపార్ట్మెంట్ అయినప్పటికీ మా sheteam యొక్క మోటో ఏంటి అంటే యూనిఫామ్ లో కాకుండా మఫ్టీలో ఉండడం జరుగుతుంది. దీనికి గల కారణం ఏంటి అంటే మేము అబ్జర్వేషన్ చేస్తాం ప్రతిరోజు కూడా schools, colleges, shopping malls, women gathering ఎక్కడైతే ఉంటుందో అక్కడికి వెళ్ళి మేము మఫ్టీలో అబ్జర్వేషన్ చేయడం జరుగుతూ ఉంటుంది. అలాంటి సందర్భంలో ఎవరైనా ఆకతాయి అమ్మాయిని ఇబ్బంది పెట్టినట్లయితే మేము రెడీ హ్యాండెడ్ గా పట్టుకోవడం జరుగుతుంది. లేదు మేము యూనిఫామ్ లో ఉన్నట్లయితే ఆకతాయి అక్కడ నుంచి పారిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందుకని చెప్పేసి మేము యూనిఫామ్ లో కాకుండా సివిల్ డ్రెస్ లో ఉంటాము. ఇంకొక కారణం ఏంటి అంటే బాధితురాలు ఎవరైనా కానీ మమ్మల్ని కలిసినా లేదా మేము బాధితురాల్ని కలిసినప్పుడు మేము యూనిఫామ్ లో ఉన్నట్లయితే ఆమె జరిగిన విషయాన్ని జరిగినట్టు చెప్పడానికి కొంత భయం అనేది తనలో ఉండే అవకాశం ఉంది. అదే సివిల్ డ్రెస్ లో ఉన్నట్లయితే ఫ్రెండ్ రిలేటివ్ అనుకుని తనకు జరిగినది ఏదైతే ఉంటుందో పరిస్థితి, ఆ సమస్య గురించి ప్రతిదీ కూడా వివరించే అవకాశం వందకు వంద శాతంగా ఉంటాయి. ఆ ఉద్దేశంతో కూడా మేము సివిల్ డ్రెస్ లో ఉండడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటి అంటే ఆ బాధితురాలు మమ్మల్ని కలిసినప్పుడు చూసే థర్డ్ పార్టీ, థర్డ్ పర్సన్ ఎవరైతే ఉంటారో ఆ ఎందుకో పోలీసుని కలిసింది, ఆమెకేదో జరిగింది అని చెప్పేసి మన సొసైటీలో ఒకటి ఉంటే ఒకటి ఊహించుకునే అవకాశాలు కూడా ఉంటాయి, అధికంగా ఉంటాయి. అందుకని చెప్పేసి అదే మేము సివిల్ డ్రెస్ లో ఉన్నట్టయితే చూసిన థర్డ్ పర్సన్ ఫ్రెండ్నో రిలేటివ్నో కలిసింది అనుకుంటారు, కానీ తనకు ఒక ప్రాబ్లం ఎదురైంది అందుకే sheteam approach అయినరు అని చెప్పేసి ఎవరు కూడా ఊహించుకునే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. ఆ ఉద్దేశంతో మేము సివిల్ డ్రెస్ లో ఉండడం జరుగుతుంది. ఆ ముఖ్యంగా మాకు ఈ మధ్య వచ్చే పిటిషన్స్ లో చాలా వరకు కూడా ఆ ఇక్కడికి వచ్చినాం కనుక సింగరేణి సమస్యల గురించి చెప్తున్నాము. మేము బయట స్కూల్స్ కి వెళ్తే చిన్నపిల్లలు ఎలాంటివి వస్తున్నాయి పిటిషన్స్ అనేది అక్కడ చెప్తాము. బయట వర్కింగ్ ఉమెన్స్ ఎట్లా ఉన్నారని అక్కడ చెప్తాము. ఇక్కడ సింగరేణి రిలేటెడ్ కనుక సింగరేణి సమస్యలు ఎట్లా ఉన్నాయి అని చెప్పేసి ఒక రెండు విషయాలు చెప్తాను. ఏంటి అంటే మన సింగరేణి ఏరియాలోనే తను ఒక జిఎం ఆఫీస్ లో వర్క్ చేస్తుంది, తను వర్కింగ్ ఉమెన్. ఆమె ఏం చేస్తుంది అంటే తోటి ఎంప్లాయీతోని కొంత ఫ్రెండ్షిప్ అనేది మెయింటైన్ చేస్తుంది. తను ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేసి ఏం చేస్తుంది అంటే తను ఆమెకు ప్రతిదీ కూడా వాటర్ కావాలన్నా లేకపోతే బయటికి వెళ్ళాలన్నా ఎటైనా కానీ డ్యూటీకి కానీ తీసుకెళ్ళడం తీసుకురావడం, ఆ ప్రతిదీ కూడా అతను చూసుకుంటా ఉంటాడు ఆ అబ్బాయి. అట్లా కొన్ని రోజులు అయిన తర్వాత వీళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ ఏమైందో ఏమో కానీ ఆ అమ్మాయి ఆ అబ్బాయిని అవాయిడ్ చేయడం స్టార్ట్ చేస్తుంది. తను తోటి ఎంప్లాయీ, అతన్ని అవాయిడ్ చేస్తుంది. అవాయిడ్ చేసిన తర్వాత ఈ అబ్బాయి తట్టుకోలేకపోతాడు, నన్ను అవాయిడ్ చేస్తుంది అని చెప్పేసి తట్టుకోలేక ఆ మెటీరియల్ తట్టు ఫాలో అవ్వడము అనేది చేస్తూ ఉంటాడు. అట్లా చేసే అమ్మాయి వన్స్ ఒక రోజు వేరే అబ్బాయితో కలిసి రెస్టారెంట్కి వెళ్తుంది. వెళ్ళిన సందర్భంలో ఆమెను ఫాలో అవుతూ వెళ్ళి ఈమె ఏదైతే టేబుల్ మీద కూర్చొని వాళ్ళిద్దరు డిన్నర్ చేస్తున్నారో ఆ టేబుల్ ఎదుర సీట్లో ఈ అబ్బాయి కూర్చొని అక్కడ కొంత అమ్మాయితో గొడవ పడడం జరుగుతుంది. నువ్వు నన్ను వదిలేసి వేరే వాళ్ళతో ఉంటున్నావు అని చెప్పేసి. ఈ అమ్మాయి కొంచెం సీరియస్ గా తీసుకుంటుంది, నువ్వెవరు అసలు, నువ్వు నాతో ఆ ఇట్లా నన్ను కోప్పడడానికి కారణం ఏంటి, నన్ను మొత్తం బ్లేమ్ చేస్తున్నావు అని చెప్పేసి ఆ అమ్మాయి అతనితో గొడవపడి నెక్స్ట్ వాళ్ళ ఏదైతే ఉంటుందో వాళ్ళ జిఎం ఆఫీస్ లెవెల్లో వాళ్ళ ఆఫీసర్కి చెప్పడం జరుగుతుంది. చెప్పిన తర్వాత ఆ అబ్బాయికి ట్రాన్స్ఫర్ అయిపోద్ది. ట్రాన్స్ఫర్ అయిపోయి వేరే దగ్గరికి డ్యూటీ చేస్తూ ఉంటాడు. ఈ అమ్మాయి సేమ్ జిఎం ఆఫీస్లోనే వర్క్ చేస్తూ ఉంటుంది. చేస్తున్న క్రమంలో మళ్ళీ ఆ అమ్మాయి ఏం చేస్తుంది, ఎక్కడ ఉంటుంది, ఏ ఎవరితో ఉంటుంది, ఎవరితో మాట్లాడుతుందని ఇంకా అతను ప్రీవియస్ అక్కడ వర్క్ చేసిన కనుక ప్రతిదీ కూడా తెలుసుకోవడం జరుగుతూ ఉంటది. అట్లా తెలుసుకునేసరికి ఈ అమ్మాయికి తెలిసిపోతూ ఉంటది, నా గురించి ఎంక్వైరీ చేస్తున్నాడు, నన్ను ఫాలో అవుతున్నాడు అని చెప్పేసి అమ్మాయికి అర్థమైపోయి మా sheteam కి అప్రోచ్ కావడం జరిగింది ఆ అమ్మాయి. అలాంటి సందర్భంలో మేము ఆ అబ్బాయిని పిలిపించి కౌన్సిలింగ్ చేసినప్పుడు అబ్బాయి ఏమన్నాడంటే, నన్ను ఇన్ని రోజులు వాడుకుంది, నాతోని ఫొటోస్ దిగింది, ఆ ఫొటోస్ అన్ని నా దగ్గర ఉన్నవి అని చెప్పేసి ఆ అబ్బాయి అనడం జరిగింది. ఫొటోస్ అన్ని పెట్టుకుంటే బ్లేమ్ అయ్యేది ఎవరు, కేసు అయ్యేది ఎవరి మీద? ఆ అబ్బాయి మీదనే కదా. ఈ అమ్మాయి ఓకే తప్పిదం చేసిందంటే ఇతనితో ఫ్రెండ్షిప్ గా ఉంది, ఇతనితో చాడీ చేసింది, అవన్నీ చేసింది, కానీ అవన్నీ కూడా నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి అని చెప్పడము. అదే విధంగా ఇతనికి పెళ్ళయింది, ఆల్రెడీ అప్పటికే పెళ్ళయింది, అతనికి ఒక ఫ్యామిలీ అనేది ఉంది. ఈ అమ్మాయికి పెళ్ళయింది, వాళ్ళ భర్త చనిపోవడం జరిగింది, ఆమె ఒక బాబుతో లైఫ్ అనేది లీడ్ చేస్తా ఉంది. ఆ అమ్మాయి ఏమంటే నేను ఒంటరి మహిళను అని చెప్పేసి నాకు కొంచెం హెల్ప్ఫుల్ గా ఉంటాడు, మంచి అబ్బాయి అని చెప్పి నేను మాట్లాడినాను, అంతకు మించి ఏం లేదు అని చెప్పి ఆ అమ్మాయి అనడం. ఈ అబ్బాయి నాకే కావాలండి, నీకు ఒక ఫ్యామిలీ ఉంది అని చెప్పేసి ఈ అబ్బాయి కౌన్సిలింగ్ ఇవ్వడము, వాళ్ళ వైఫ్ ని పిలిపియడము, వాళ్ళ వైఫ్ కు చెప్పడం ఇట్లా మీ అబ్బాయి మీ హస్బెండ్ చేస్తున్నాడు అని చెప్పేసి, అదేవిధంగా ఇలా పేరెంట్స్ కి అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ కి పిలిపియడము, కౌన్సిలింగ్ ఇవ్వడము. అట్లా చేసిన తర్వాత నెక్స్ట్ ఆ అబ్బాయి సరే మేడం నా లైఫ్ నేను లీడ్ చేస్తా, ఆమె లైఫ్ ఆమెది అని చెప్పేసి ఆ అబ్బాయి అనడము, మేము ఒక హామీ పత్రం రాయించుకోవడం, పంపించడం అట్లా జరిగింది. అందుకని చెప్పేసి మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెట్టుకుంటే మీ మీదనే IT act ప్రకారం కేసు అవుద్ది. అదే విధంగా ఇంకా ఏంటి అంటే ఈ ఇప్పుడున్న కాలంలో ఆ అమ్మాయి జస్ట్ లివింగ్ రిలేషన్షిప్ లో ఉంది, ఇతను పెళ్లి చేసుకోలేదు. లివింగ్ రిలేషన్షిప్ అనేది కా తప్పు కాదు అని చెప్పేసి మనకు సుప్రీంకోర్టు గైడెన్స్ లే ఉన్నాయి. కాబట్టి మీరు అలాంటి విషయాలు మీ దృష్టికి ఏమన్నా వచ్చినా కానీ చాలా జాగ్రత్తగా ఉండండి. అదే విధంగా ఇంకొకటి ఏంటి అంటే ఆ అమ్మాయి డిస్పెన్సరీలో వర్క్ చేస్తుంది. ఆ అమ్మాయికి ఆల్రెడీ మ్యారీడ్, పిల్లలు ఉంటారు. వాళ్ళ హస్బెండ్తో డైవర్స్ తీసుకోవడం తీసుకొని ఆమె సపరేట్ గా ఉండడం జరుగుతుంది. అలాంటి సందర్భంలో అతను వర్క్ చేస్తాడు, సింగరేణి వర్కరే ఆ అబ్బాయి. సేమ్ అదే డిస్పెన్సరీలో వర్క్ చేయడం జరుగుతుంది. ఆ అబ్బాయి ఏమంటాడంటే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసి ఈ అమ్మాయికి మాయమాటలు చెప్పడం జరుగుతుంది. ఈ అమ్మాయి కూడా ఇక నాకు భర్త లేడు కదా, సరే ఈ అబ్బాయిని పెళ్లి చేసుకుంటే నా లైఫ్ కూడా సెట్ అవుద్ది, ఇద్దరం ఒకటే సంస్థలో పనిచేస్తున్నాము, ఒక దగ్గర పనిచేస్తున్నాము అని చెప్పేసి ఈ అమ్మాయి కూడా అతనితో కొంత చనువుగా ఉండడం జరుగుతుంది. వీళ్ళిద్దరి మధ్య ఫిజికల్ రిలేషన్షిప్ కూడా ఉంటది. అట్లా ఉన్న తర్వాత కొంతకాలానికి ఆ అబ్బాయి ఏం చేస్తాడంటే సడన్ గా ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. చేసుకున్న తర్వాత ఈ అమ్మాయికి ఆ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది, నన్ను చేసుకుంటా అని చెప్పేసి నాకు మాయ మాటలు చెప్పి నన్ను వాడుకొని ఇప్పుడు ఆ అబ్బాయి వేరే పెళ్లి చేసుకున్నాడు అని చెప్పేసి ఈమె సైలెంట్ గా ఉండిపోద్ది. ఈమె లైఫ్ ఈమె లీడ్ చేద్దాం అనుకుంటది. తర్వాత కొంతకాలానికి వీళ్ళ పేరెంట్స్ ఆ అమ్మాయికి వేరే పెళ్లి చేద్దాము, ఈ అమ్మాయి ఎన్ని రోజులు అట్లా ఒంటరిగా ఉంటది పిల్లల్ని పట్టుకొని అని చెప్పేసి వాళ్ళ పేరెంట్స్ ఒక సంబంధం చూస్తారు. మంచి సంబంధం వస్తుంది, పెళ్లి చేసుకుందాం అనుకుంటది. అనుకున్న సందర్భంలో ఈ అబ్బాయి వన్ ఇయర్ నుంచి కూడా ఇంత ఎప్పుడైతే పెళ్లి అయితే అప్పటి నుంచి కూడా ఈమెతో కాంటాక్ట్ లో ఉండడు. వన్స్ ఈమెకు పెళ్లి అయింది, మాకు పెళ్లి సంబంధం వచ్చింది అని తెలిసిన తర్వాత ఆ అబ్బాయి ఈమె లైఫ్ లోకి ఎంటర్ కావడం, మళ్ళీ నీ ఫొటోస్ నా దగ్గర ఉన్నవి, నీ వీడియోస్ నా దగ్గర ఉన్నవి, నువ్వు మంచిదానివి కాదు, నువ్వు ఒక బ్యాడ్ క్యారెక్టర్ అమ్మాయివి, నువ్వు పెళ్లి చేసుకుని అతనికి ఫొటోస్ పంపిస్తా, వీడియోస్ పంపిస్తా అని బ్లాక్మెయిల్ చేయడం. అలాంటి సందర్భంలో ఆ మహిళ మా షీ టీమ్కి అప్రోచ్ కావడం జరిగింది. మేము అబ్బాయిని పిలిపియడము, కౌన్సిలింగ్ ఇవ్వడము, ఆ తర్వాత ఈ అమ్మాయికి సంబంధించిన ఏవైతే ఉన్నాయో ప్రూఫ్స్ అవన్నీ డిలీట్ చేయడము ఇట్లా జరిగింది. కాబట్టి మీరందరూ జాగ్రత్తగా ఉండండి. ఆ ఏదేమైనప్పటికీ మీకంటూ ఒక ఉద్యోగం ఉంది, మీకంటూ ఒక ఫ్యామిలీని మెయింటైన్ చేసుకుంటే హ్యాపీగా ఉంటారు. ఇలాంటి చిన్న చిన్నవి ఆకర్షణకు లోనయ్యి ఒకసారి లైఫ్ స్పాయిల్ చేసుకుంటే, ఒకసారి పోలీస్ రికార్డులోకి మీ నేమ్ వచ్చింది అంటే మొత్తం ఎంటైర్ లైఫ్ లాంగ్ కూడా ఇబ్బంది పడాల్సి ఉంటది. అదే విధంగా మీతో పాటు మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా కొన్ని సందర్భాలు ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి చాలా జాగ్రత్త. అదే విధంగా మీ పిల్లలు ఎవరైతే ఉంటారో, చిన్న పిల్లలు ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ లేకపోతే త్రీ ఫోర్ ఇయర్స్ పిల్లల నుంచి ఉన్న వాళ్ళైనా కానీ వాళ్ళకు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి చెప్పండి. వాళ్ళకు మీరు ధైర్యంగా వాళ్ళకు good touch bad bad touch గురించి చెప్పినట్లయితే వాళ్ళు ఏదన్నా ఉంటే మీ పేరెంట్స్ గా మీకు చెప్పుకోగలుగుతారు. అదే మీరు వాళ్ళు ఏదైనా చెప్పినప్పుడు ఊరుకో, ఆ తర్వాత చెప్పు, నేను పని మీద ఉన్నా అని చెప్పేసి మీరు వాళ్ళకి టైం ఇవ్వలేదనుకోండి, వాళ్ళతో సరిగ్గా మాట్లాడలేదనుకోండి, మీరు ఓకే మీరు పొద్దున్న దాకా వర్క్ చేసి వస్తారు కాదనట్లేదు, కానీ ఎంత వర్క్ చేసినా మనం మన ఫ్యామిలీ కోసం పిల్లల కోసం కనుక రోజులో ఒక పది నిమిషాలు, కేవలం పది అంటే పది నిమిషాలు మాత్రమే పిల్లలకు కేటాయించి మాట్లాడినట్లయితే ఆ రోజు జరిగిన విషయాలు ఏంటి, ఆ ఏమైనా జరిగింది, ఏమైనా ఇబ్బంది అయిందా అనేది మీరు మీ పిల్లల నుంచి వాళ్ళు చెప్పగలుగుతారు. వాళ్ళు ఏదైనా ఇబ్బంది పడితే అది ఏదైతే ఉందో మీరు దాన్ని రెక్టిఫై చేయగలుగుతారు. అదే విధంగా ఎవరైనా బ్యాడ్ టచ్ చేసినట్టయితే చెప్పాలి, లేకపోతే అక్కడ నుంచి ఎట్లా ఆ పారిపోవాలి అనే విషయాలు, లేకపోతే ఏదైనా జరిగినప్పుడు హండ్రెడ్కి ఫోన్ చేయాలి, లేదా డాడీ నెంబర్కి ఫోన్ చేయమనాలి. కొన్ని కొన్ని విషయాలు మీ ఇంటి అడ్రస్ చెప్పడం కానీ చిన్న పిల్లలు అయితే మన ఇల్లు అడ్రస్ ఇక్కడ నాన్న, నాన్న పేరు ఇది, మమ్మీ పేరు స్కూల్లో చెప్తారు టీచర్స్, కాదనట్లే. కానీ యాజ్ ఏ పేరెంట్స్ గా మనం చెప్పాల్సిన బాధ్యత కూడా మనది. కనుక ఏది ఏమైనప్పటికీ మీకోసం మా sheteam అనేది ఎల్లవేళలా వర్క్ చేస్తా ఉన్నది. ఏ చిన్న సమస్య ఎదురైనా మా నెంబర్ మీరు అందరి దగ్గర పెట్టుకోండి. మీ వాళ్ళకే కాకుండా ఇంకా మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఇవ్వండి. ఇది మంచిర్యాల జిల్లాకి, అదే విధంగా పెద్దపల్లి జిల్లాకి, అంటే ramgundamcommissionerate మొత్తానికి కూడా ఈ నెంబర్ ఉంటది. ఈ నెంబర్ కాల్ చేసి జస్ట్ ఒక వాట్సాప్ మెసేజ్ పెట్టినా సరిపోతుంది, మేము వస్తాం. మీరు అనుకోవచ్చు స్టేషన్కి వెళ్తాము, sheteam ఆఫీస్కి ఎందుకు అప్రోచ్ కావాలి? మీరు స్టేషన్కి వెళ్ళచ్చు, స్టేషన్కి వెళ్ళినా కానీ అక్కడ కూడా మీకు న్యాయం జరుగుద్ది. కానీ స్టేషన్కి వెళ్ళిన సందర్భంలో మీ ఏరియా పోలీస్ స్టేషన్ కనుక మీరు తెలిసిన వాళ్ళు ఉండే అవకాశం ఎక్కువ, మీకు తెలిసిన వాళ్ళు. అలాంటి సందర్భంలో ఏం జరిగింది, ఎందుకు వచ్చినావు పోలీస్ స్టేషన్కి అని చెప్పేసి వాళ్ళు గుచ్చి గుచ్చి ప్రశ్నలు వేస్తారు. మీరేదో దాటవేసే సమాధానం చెప్తారు, కానీ ఆ సమాధానంతో అతను సాటిస్ఫై కాక బయట ఇంకోలా ప్రచారం చేస్తారు. అదే మా sheteamకి చెప్పినట్లయితే మీరు కంప్లైంట్ ఇచ్చినట్టు ఇంకో వ్యక్తికే తెలియదు, ఓన్లీ మా sheteam సభ్యుల వరకు మాత్రమే ఉంటది. మీ ప్రాబ్లం సాల్వ్ అయింది కూడా మీకు మాకు తప్పించి వేరే ఎవరికి తెలియదు. అందుకని చెప్పేసి మా నెంబర్ అందరి దగ్గర పెట్టుకోండి. Thank you.